హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను చాలా రుచికరమైన క్రిస్పీగా ఉండే వడలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక గ్లాస్ మినపప్పునైతే టూ టైమ్స్ అయితే బాగా కడిగేసి నానబెట్టుకోవాలండి. నేనైతే రాత్రంతా నానబెట్టాను. ఇప్పుడైతే మిక్సీలో వేసి మెత్తగా గ్రైండ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, జీలకర్ర కూడా వేసేసి మంచిగా కలిపి కాసేపు అయితే పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో ఆయిల్ అయితే వేసి వేడి చేసుకోవాలండి. వేడి చేసుకున్న ఆయిల్లోనికైతే వడలైతే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నాకైతే వడలు అంత పర్ఫెక్ట్గా రావు కాబట్టి నేనైతే స్ట్రైనర్తో వేసుకుంటున్నాను. వడలు వేయగానే మాత్రం అస్సలు కదిలించొద్దు, ఎందుకంటే వడ షేప్ మొత్తం పోతుంది కాబట్టి. మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. ఈ వడలైతే ఈవినింగ్ స్నాక్స్గా కానీ మార్నింగ్ టిఫిన్గా కానీ చాలా బాగుంటుందన్నమాట. వీటిని చట్నీతో సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. నేనైతే ఈ స్ట్రైనర్తో అయితే కొన్ని వడలు మాత్రమే వేసుకున్నాను. తర్వాత చేయితో కూడా వేసుకున్నానండి. చాలా టైం పడుతుందనేసి చేయితో కూడా వేసేసుకున్నాను. మధ్యలో మధ్యలో వడలను అయితే తిప్పుతూ ఉండండి. చూసారు కదా వడలు అయితే ఎంత గోల్డెన్ కలర్లోకి అయితే వచ్చాయో. ఈ విధంగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోనికి అయితే తీసుకోవాలండి. బయట అయితే చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఈ విధంగానే మరికొన్ని వడలు అయితే వేసుకున్నాను. నేనైతే ఇంకా మరికొన్ని వడలను కూడా వేసాను. కాకపోతే వడ షేప్ అయితే వేయలేదండి, కొన్ని పునుగుల్లాగా అయితే వేసుకున్నాను. వీటిని కూడా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. చూసారు కదా వడలైతే ఎంత క్రిస్పీగా ఎంత సాఫ్ట్గా అయితే ఉన్నాయో. ఇప్పుడు నేను చట్నీని కూడా చేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్లోకి అయితే వేయించిన పల్లీలు, వేయించిన పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్, చింతపండు అయితే వేసేసి వీటిని కొన్ని వాటర్ వేసి అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు తాలింపు అయితే పెట్టుకోవాలండి. ఒక గిన్నె పెట్టేసి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక కొద్దిగా minapa Vada, జీలకర్ర, కొద్దిగా పసుపు అయితే వేసుకోవాలండి. ఈ విధంగా వేసి వేగిన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీని అయితే ఈ గిన్నెలోనికైతే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా అయితే వేసుకోవాలండి. చట్నీ మరి ఇంత గట్టిగా ఉంది కాబట్టి. ఇంతేనండి, వడలు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు, చట్నీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.